నమస్తే, welcome to K6 చర్చ కార్యక్రమం. Infinity College of Hotel Management and Fashion Design College 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డైరెక్టర్ని పలకరించే దానికంటే ముందు డైరెక్టర్కి శుభాకాంక్షలు తెలపాలి. ఎందుకంటే ఇక్కడ 10 సంవత్సరాలు నిజామాబాదే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి రాష్ట్ర విద్యార్థులకు కూడా అవకాశాలను అందించడం, ఉన్నతమైన స్థాయిలో నిల్చోబెట్టిన ఇన్ఫినిటీ కాలేజ్. మరి ఈ కాలేజ్ ఫౌండర్ రత్నాకర్ గారు మన ముందున్నారు. మరి ఈ 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ 10 సంవత్సరాలు స్టోరీ, అలాగే ఈ 10 సంవత్సరాలు ఎలా నడిపించారు కాలేజ్ని, ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి అవకాశాలు ఇవ్వనున్నారు, కోర్సు ఫీజుల గురించి, అలాగే కాలేజ్లో అడ్మిషన్ పొందాలంటే ఏం అర్హతలు ఉండాలో ఈరోజు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
ముందుగా ఈ 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు sir.
Thank you, thank you very much అండి.
సార్, ఈ 10 సంవత్సరాలు మీ కాలేజ్లో ఎంతోమంది విద్యార్థులు చదివి ఉంటారు, ఎక్కడెక్కడో అబ్రాడ్లో సెటిల్ అయి ఉంటారు.
Yes,
మరి ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? అదే కాకుండా రాబోయే విద్యార్థుల పట్ల కూడా మీ పైన ఎంతో గౌరవం ఉంది, ఎందుకంటే మంచి మంచి అవకాశాలను అందించారు.
yeah, yes,
మరి ఇంకా ఎలాంటి అవకాశాలు అందించనున్నారు?
yes. First of all ఈ యొక్క ప్రోగ్రామ్ ద్వారా గత 10 సంవత్సరాల్లో మా యొక్క కళాశాలలో, మా యొక్క Infinity College of Hotel Management కావచ్చు, ఫ్యాషన్ డిజైనింగ్ కావచ్చు, ఈ కాలేజీలో చదివిన పూర్వపు విద్యార్థులకు అలాగే మరి వారి తల్లిదండ్రులకు ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇన్ఫినిటీ కాలేజీని నమ్మి కాలేజీలో జాయిన్ చేయించి మన నిజామాబాద్ నగరంలో ప్రొఫెషనల్ కోర్సెస్ తీసుకొచ్చి 10 సంవత్సరాలు అప్పుడే గడిచిపోయింది. సక్సెస్ఫుల్గా ఎంతోమంది విద్యార్థులు ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి 5 స్టార్ హోటళ్లలోనూ, టెక్స్టైల్ రంగంలోనూ, అలాగే ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్లోను, క్రూజ్ షిప్స్లోనూ చాలా జాబులు పొందారు. సో వాళ్ళు ఒక గొప్పగా స్థిరపడ్డారు. సో ఈ స్థిరపడడానికి కూడా నాకు ఒక అవకాశం ఎలాగంటే వారి తల్లిదండ్రులు ఈ యొక్క ఇన్ఫినిటీ నమ్మడం, ముఖ్యంగా విద్యార్థులు ఈ ఇన్ఫినిటీ కాలేజీని నమ్మి ఇక్కడ ఉన్నటువంటి కోర్సెస్ అంతర్జాతీయ స్థాయిలో మన నిజామాబాద్లో స్థాపించినటువంటి ఈ యొక్క Infinity College of Hotel Management Fashion Designing 10 సంవత్సరాల సందర్భంగా ఈ యొక్క 10వ వసంతంలో అడుగుపెడుతున్న సందర్భంలో అందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సార్, ప్రస్తుతం కోర్సులలో ఏమైనా మార్పులు వచ్చాయా? అప్పటి కోర్సులే ఉన్నాయా? ఎలాంటి మార్పులు వచ్చాయి?
ఎస్, ముఖ్యంగా మనం చూసుకుంటే గత 10 సంవత్సరాల్లో చాలా విద్యార్థులకు డిప్లొమా కోర్సెస్ కానీ, అడ్వాన్స్ డిప్లొమా కానీ కోర్సెస్ అందించడం జరిగింది. ఈ సంవత్సరం పీజీ కోర్సెస్ని కూడా మనం post graduation diploma in hotel management, post graduation diploma in fashion designing కూడా మనం ప్రారంభించబడింది. ముఖ్యంగా బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులు తొందరగా వాళ్ళ జీవితంలో స్థిరపడాలి, వాళ్ళకు ఒక మంచి ఉద్యోగ అవకాశాలు అందించాలి. ఎందుకంటే ఒక్కసారి ఏ విద్యార్థి అయినా బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ కాగానే ఈ రోజుల్లో సాఫ్ట్వేర్ లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలకు పరిమితం కాకుండా ఈ యొక్క కోర్స్ చేయడం వల్ల, అది హోటల్ మేనేజ్మెంట్ కావచ్చు, ఫ్యాషన్ డిజైనింగ్, ఈ యొక్క రెండు కోర్సులలో ఏ రంగం ఎంచుకున్నా సరే వారికి ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలో, మారుమూల దేశాల్లో కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మనం చూస్తున్నాం సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎంతవరకు మనకు గ్యారంటీగా ఉంటుంది అనేది మనకు తెలియట్లేదు. సో ఇలాంటి తరుణంలో మన ఈ యొక్క హోటల్ రంగం అనేది దినాదిన అభివృద్ధి చెందుతూ ప్రపంచవ్యాప్తంగా టూరిజం అనేది ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి తరుణంలో 5 star hotels, 7 star hotels, cruise ships, so ఇలా ఇంటర్నేషనల్ టూరిజం ఎంతో అభివృద్ధి చెందుతున్న తరుణంలో మన యొక్క ఇన్ఫినిటీ కాలేజ్ ద్వారా పాస్ అయినటువంటి విద్యార్థులకు అవకాశాలు అందిపుచ్చుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులు, ఎందుకంటే ఈరోజు లక్షల్లో ఫీజులు, మెట్రో సిటీలకు వెళ్ళి హాస్టల్లో ఉండు సెక్యూర్గా లేనిటువంటి ఎంతోమంది మహిళా విద్యార్థులకు కావచ్చు, అబ్బాయిలకు కావచ్చు, ఈ యొక్క కోర్సెస్ మన నిజామాబాద్లో ఆఫర్ చేస్తున్నటువంటి Infinity College of Hotel Management fashion designing వాళ్ళకి ఒక గొప్ప అవకాశంగా మనం భావించవచ్చు.
ఓకే సార్, ఇన్ఫినిటీ కాలేజ్లో ఈ కోర్స్ కంప్లీట్ చేసిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎన్ని దేశాలలో స్థిరపడ్డారు, వారి జీవితం ఏ విధంగా ఉంది, అలాగే ఇప్పుడు రాబోయే విద్యార్థులు కూడా ఎలా ప్రిపేర్ కావాలంటారు, ఏం చెప్తారు?
ఎస్, ముఖ్యంగా మన కాలేజ్ ద్వారా అందించినటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు, మన కాలేజ్ పిల్లలు సుమారుగా ఇప్పటివరకు ఒక 500 నుంచి 600 విద్యార్థులు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక 40 దేశాల్లో వర్క్ చేస్తున్నారు. అలాగే మన కాలేజీలో చదివిన విద్యార్థులే కాకుండా నేను గత 15 సంవత్సరాలుగా ఎంతోమంది విద్యార్థులకు వాళ్ళు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హోటల్ మేనేజ్మెంట్ కాలేజీలో చేసినటువంటి చాలామంది విద్యార్థులకు సుమారు ఒక 2000 నుంచి 2500 విద్యార్థులకు, అమ్మాయిలకు, అబ్బాయిలకు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు అందించడం జరిగింది. ఈరోజు సుమారు మన ఇన్ఫినిటీ సంస్థ ద్వారా 3000 మందికి పైన ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక 40 దేశాలలో వాళ్ళు గొప్పగా స్థిరపడడం కాకుండా చాలామంది విద్యార్థులు వారు వారి ఓన్ రెస్టారెంట్స్ కూడా స్టార్ట్ చేసుకోబడింది. అమెరికాలో కావచ్చు, యూకేలో కావచ్చు, ఆస్ట్రేలియాలో కావచ్చు, కెనడా, ఇలాంటి కంట్రీస్లలో గొప్పగా స్థిరపడ్డారు. ముఖ్యంగా మన మిడిల్ ఈస్ట్ కంట్రీస్లలో, ముఖ్యంగా మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అంటే UAE, Bahrain, Oman, Kuwait, Qatar ఇలాంటి కంట్రీస్లో వేలాది విద్యార్థులు ఈరోజు ఆల్రెడీ వాళ్ళు లక్షలలో జీతాలు తీసుకుంటూ మంచి ఫ్యామిలీస్తో కూడా వాళ్ళు సెటిల్ అయ్యి స్థిరపడ్డారు. సో వారు స్థిరపడమే కాకుండా వారి యొక్క కుటుంబాన్ని కూడా ఒక మంచి లైఫ్ని, ముఖ్యంగా వారి తల్లిదండ్రుల్ని వాళ్ళు బాగా చూసుకుంటున్నారు. ఎందుకంటే డబ్బులు ఎప్పుడైతే వీళ్ళు ఉద్యోగంలో స్థిరపడి వాళ్ళ కుటుంబానికి సహాయపడుతూ వారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళు ఆర్థికంగా సహాయం చేస్తున్నారు.
ఓకే సార్, ఏదైతే 10 సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం సంతోషకరమైన విషయమే అయినప్పటికీ year challenging year అని చెప్పుకోవచ్చు మనం.
Yes yes
ఎందుకంటే మన నిజామాబాద్ నగరంలో 4-5 కాలేజీలు ఈ ఇయర్ కొత్తగా ప్రారంభం కూడా కాబోతున్నాయి.
yes yes
మరి వాటిని కాంపిటీషన్ ఎలా తట్టుకుంటారు, ఎలా ప్రణాళికలు వేస్తున్నారు, ఎలాంటి అవకాశాలు ఇంకా పెంచనున్నారు?
యా, ముఖ్యంగా మనం చూసుకుంటే గత నేను స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ మన ఇన్ఫినిటీ కాలేజ్ ప్రారంభమైనప్పుడు ఇన్ఫినిటీ కాలేజ్ మాత్రమే ఉండేది. హోటల్ మేనేజ్మెంట్కు ఒక మన నిజామాబాద్ నుండి దేశవ్యాప్తంగా ముఖ్యంగా మన నిజామాబాద్ నగరం నుండి ఇంతమంది విద్యార్థులు ఎలా ముందుకు వచ్చారంటే, అప్పుడు నేను 2001 అబ్రాడ్ వెళ్ళి 2012-13లో నేను బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ నేనేదైతే బెస్ట్ లైఫ్ లీడ్ చేశాను అని ఆ లైఫ్ని మన ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, మన మొత్తం తెలంగాణ ప్రాంత విద్యార్థులకు ఈ యొక్క హోటల్ మేనేజ్మెంట్ కావచ్చు, ఫ్యాషన్ డిజైనింగ్ కావచ్చు, ఈ రంగంలో ఉన్నటువంటి అవకాశాలు వాళ్ళకి అందించాలి. వాళ్ళకి అందించాలంటే వాళ్ళకి ఇక్కడ ఒక మంచి కాలేజ్ కావాలి, మంచి విద్యా సంస్థ, వారి అన్ని రకాల వసతులతో కూడినటువంటి ప్రపంచ స్థాయి ప్రమాణాలతో మనం ఇక్కడ ఇన్ఫినిటీ కాలేజీని మనం ప్రారంభించుకోబడింది 10 సంవత్సరాల క్రితం. సో అలాగే ఫ్యాషన్ డిజైనింగ్ కూడా మనము అదే సమయంలో మనం ప్రారంభించబడింది. సో ఈ యొక్క రెండు కోర్సెస్లో ఉన్నటువంటి అవకాశాలు, ముఖ్యంగా మన దగ్గర ఉన్నటువంటి పేద గ్రామీణ విద్యార్థులు, ముఖ్యంగా అమ్మాయిల కోసం ఫ్యాషన్ డిజైనింగ్, సో ఈ కోర్సెస్ ప్రారంభించి ఆ రోజు మనం స్టార్ట్ చేసినటువంటి ఈ యొక్క యజ్ఞాన్ని మనము ముందుకు తీసుకెళ్లడం సక్సెస్ఫుల్గా ఇప్పుడు ప్రజల్లో కూడా చైతన్యం రావడము, చాలామంది విద్యార్థులు, ముఖ్యంగా పూర్వపు నా విద్యార్థులు, నేను ఎప్పుడైతే నేను ఇంతకుముందు బయటకు పంపించాను, విదేశాలకు పంపించాను, వాళ్ళు కూడా ఈరోజు ఒక 10 సంవత్సరాలు 5 years 3 years experience తీసుకొని వచ్చి ఈరోజు కాలేజీలు ప్రారంభించడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనం ఈ యొక్క కాంపిటీషన్ ఇది నేను I don't feel it's a competition, ఎందుకంటే మన రత్నాకర్ అనే పేరు ఈ డైరెక్ట్ ఈ కాలేజీ ప్రారంభించారు. సో నేను ప్రారంభించినటువంటి నాకున్నటువంటి అనుభవం కావచ్చు, 13-14 సంవత్సరాల ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్, ఇంటర్నేషనల్ షెఫ్గా ప్రపంచ దేశాలతో మంచి సంబంధాలు, చాలా మంచి మంచి 5 star hotels, 7 star hotels, cruise షిప్స్తోను. So దాంతోపాటుగా ఎంతోమంది విద్యార్థులు ఈరోజు ఆల్రెడీ స్థిరపడ్డారు. సో ఇంకా మన కాలేజీకి అడ్మిషన్స్ ప్రాసెస్లో ఉన్నాయి. సో దీన్ని మనం కాంపిటీషన్ కాకుండా ఈ మన ఇండస్ట్రీలో ఇది రివల్యూషన్ రావడము, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకునే అవకాశాన్ని కూడా ఈరోజు వివిధ కాలేజీల ద్వారా కూడా పొందుతున్నామంటే చాలా సంతోషించాల్సిన విషయమే. ముఖ్యంగా ఏంటంటే ఈ మన తెలంగాణలోని గ్రామీణ ప్రాంత విద్యార్థులు నిరుద్యోగులుగా మిగలకుండా ఈ యొక్క Infinity College hotel management and fashion designing ఒక సంస్థ ద్వారా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది విద్యార్థులు గొప్పగా స్థిరపడేందుకు సంతోషిస్తూ పూర్వ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపు. ఇప్పుడు అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయి కాబట్టి వారికి ఆహ్వానం పలుకుతూ కొత్త విద్యార్థులకు సో ఈ యొక్క ప్రక్రియను ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నాం.
ఓకే సార్, ఈ కోర్స్ విషయానికి వస్తే ఇంతకు ముందులాగా ఇప్పుడు లేదు. చాలా మందిలో ఒక అవగాహన అనేది వచ్చింది.
Yes yes
పిల్లలు కూడా నెక్స్ట్ ఏంటంటే ఫ్యాషన్ డిజైనింగ్ కానీ హోటల్ Management కానీ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు.
yes yes.
దీని పట్ల హోటల్ మేనేజ్మెంట్ కానీ ఫ్యాషన్ డిజైనింగ్ గురించి కానీ తల్లిదండ్రులకు మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇక ముఖ్యంగా తల్లిదండ్రుల్ని కూడా మనం ఈరోజు మనము చాలా శుభాకాంక్షలు తెలుపు. ఎందుకంటే ఈ యొక్క కోర్సెస్ని యాక్సెప్ట్ చేయడము, వారి పిల్లలకు కూడా అరే హోటల్ మేనేజ్మెంట్ చేయడం వల్ల మనం ఇలా మంచి జీవితాన్ని చాలామంది ఆల్రెడీ అనుభవించి ఉన్నారు. ఇన్ఫినిటీ ద్వారా చాలామంది విద్యార్థులు ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా సెటిల్ అయ్యారు. సో ఇలాంటి అవకాశాన్ని ఎందుకు వదులుకోకూడదు అని తల్లిదండ్రులు కూడా ఆలోచించడము, అలాగే పిల్లలు కూడా వాళ్ళ ఉత్సాహాన్ని చూపించడము. ముఖ్యంగా ఈ హోటల్ రంగంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఈ షెఫ్స్ అనేది బాగా క్రేజ్గా పెరిగిపోయింది ఇంటర్నేషనల్గా. సో మనం చూస్తున్నాం ఈరోజు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, మీడియాలో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు చూస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఏదైనా బెస్ట్ లీడింగ్ ప్రొఫెషన్ ఉందంటే అది షెఫ్స్ కావచ్చు, లేక అలాగే food and beverage service, house keeping, front office. ప్రపంచవ్యాప్తంగా నేటి తరుణంలో ఎన్నో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ మనం పెరుగుతూ ఉన్నాయి. ప్రతి దేశంలోనూ, ప్రతి రాష్ట్రంలోనూ, మారుమూల ప్రాంతాల్లోనూ కూడా ఇంటర్నేషనల్ హాస్పిటాలిటీ రావడం చాలా ఆహ్వానించదగ్గ విషయం. ముఖ్యంగా ఈ యొక్క ఇందులో ఉన్నటువంటి అవకాశాలు అందిపుచ్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు దీని గురించి గొప్పగా ఆలోచించి ఒక అడుగు ముందుకేసి ఇన్ఫినిటీకి వస్తే మాత్రం మీకు ప్రపంచంలో ఉన్నటువంటి అవకాశాలు అంది ఇచ్చే అవకాశాన్ని మీ విద్యార్థులకు మా ద్వారా కల్పించడం జరుగుతుంది డెఫినెట్లీగా.
ఓకే సార్, ఫైనల్గా చూసుకుంటే గత 10 సంవత్సరాలుగా మీరు తొందరగా స్థిరపడాలనుకుంటే ఇన్ఫినిటీ కాలేజ్లో చేరండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అవకాశాలని సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి అలా వెళ్తున్నారు.
ఎస్,
మరి ఇప్పుడు ఏమైనా మార్పు ఉందా? ఇంకెలాంటి అవకాశాలు ఇలాంటివి తీసుకురాబోతున్నారు?
యా, మనం గత 10 సంవత్సరాలుగా జీవితంలో తొందరగా స్థిరపడాలనుకునే విద్యార్థిని విద్యార్థులకు అనే మనం ఇన్ఫినిటీ ఒక రాజబాట అని మనం చెప్తూ ముందుకెళ్తున్నాము. సో ఈ సంవత్సరం కూడా మనం అలాగే గతంలాగానే మీరు చదివింది ఏదైనా సరే, మీరు ఎస్ఎస్సి పాస్ అయ్యండి, ఇంటర్మీడియట్ పాస్ అయినా ఫెయిల్ అయినా, డిగ్రీ పాస్ అయినా ఫెయిల్ అయినా, అలాగే ఇప్పుడు మనం చాలామంది విద్యార్థులు బీటెక్ చేసినా ఎంటెక్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఎంబీఏ చేస్తూ ఉంటారు. వాళ్ళు చదువుని మధ్యలో ఆపేసేసి వాళ్ళు ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో ఇన్ఫినిటీ ఒక డెఫినెట్లీ ఒక one of the best platform. ఎందుకంటే మీరు చదువును మధ్యన ఆపేసినా సరే మీరు జీవితంలో యాజ్ సూన్ యాజ్గా ఒక 1.5 ఇయర్లో 2 ఇయర్స్లో మీరు లైఫ్లో సెటిల్ కావాలనుకుంటే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి కోర్సెస్ని ప్రతి విద్యార్థికి అందుబాటులో కోర్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మనం diploma, advance diploma, PG diploma, అలాగే హాస్పిటాలిటీ టూరిజం మేనేజ్మెంట్ కోర్సెస్, అలాగే ఫ్యాషన్ డిజైనింగ్లో కూడా సేమ్ సిమిలర్గా diploma, advance diploma, PG diploma. So మీరు చదివింది ఏదైనా సరే చదివిన ప్రతి చదువుకి కూడా ఇక్కడ మినిమం ఎస్ఎస్సి పాస్ అయి ఉంటే ఇక్కడ కోర్సెస్ తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా మన దగ్గర అందిస్తున్నటువంటి కోర్సులు 18 months courses. 18 months అంటే 1 year college ఉంటుంది, 6 months training ఉంటుంది. 18 months ఎందుకంటే ప్రపంచంలో ముఖ్యంగా ఈ అభివృద్ధి చెందిన దేశాలు లైక్ యూరోపియన్ కంట్రీస్కు కావచ్చు, ఇంకా ఆస్ట్రేలియా కావచ్చు, అమెరికా కావచ్చు, లండన్ కానీ యూకే కంట్రీస్, ఈ కంట్రీస్కి వెళ్ళాలంటే మినిమం ఒక 18 months education అనేది ఇంపార్టెంట్. 18 months education కంటే తక్కువ ఉంటే కనుక వాళ్ళకు కొన్ని అవకాశాలు వాళ్ళు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రపంచం according to the international standard ప్రకారం ఒక 18 months education ఉన్నటువంటి సర్టిఫికేట్స్కి ఇంటర్నేషనల్గా వ్యాలిడిటీ ఉంటుంది. సో ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే అఫిలియేషన్ అండ్ అటెస్టేషన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ముఖ్యంగా మనం జవహర్లాల్ నెహ్రూ టెక్నికల్ ఎడ్యుకేషన్ వాళ్ళ నుంచి under council for skill development నుంచి మన certificates from government of India నుంచి మనకి ఈ సర్టిఫికేట్స్ వస్తాయి కాబట్టి ఇవి ప్రపంచవ్యాప్తంగా మనము ఏ దేశంకి వెళ్ళినా రేపు మీకు ఉపయోగపడుతుంది. సో విద్యార్థులు ఒక పర్టికులర్ స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళకు ఫ్యామిలీ స్టేటస్ కావాలి, వాళ్ళు ఫ్యామిలీతో కుటుంబంతో గడపాలనుకుంటారు, విదేశాల్లో సెటిల్ కావాలనుకుంటారు. అలాంటి వారికి ఈ యొక్క సర్టిఫికేట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ 100%గా ఒక మినిమం ఒక 1.5 year education ఉంటే తప్ప వీళ్ళు ప్రాపర్గా దాన్ని నేర్చుకునే అవకాశం లేదు. బ్యాచిలర్ డిగ్రీ చేస్తే ఇంకా అది చాలా ఇంకా ఉత్తమమైనటువంటి కోర్స్. ఎందుకంటే బ్యాచిలర్ డిగ్రీ అనేది రెగ్యులర్గా చేసినా మీరు హోటల్ మేనేజ్మెంట్ చేసిన హోటల్ మేనేజ్మెంట్ చేయాలంటే మాత్రం మీకు లక్షల్లో కూడుకున్నటువంటి, సో బ్యాచిలర్ డిగ్రీ చేస్తే మీకు స్తోమత ఉంటే చేయొచ్చు, స్తోమత లేని వారికి diploma, advance diploma, PG diploma, that's more than enough. So ఈ కోర్సు 1.5 year course అని చేసిన తర్వాత 1 year college ఉంటుంది, 6 months training. 6 months training అనేది మన దేశంలోని విదేశాల్లోని గొప్ప గొప్ప 5 స్టార్ హోటళ్ళలో, 7 స్టార్ హోటళ్ళలో వాళ్ళకు 6 months training, ఆ యొక్క వాళ్ళు నేర్చుకున్నటువంటి కాలేజీలో నేర్చుకున్నటువంటి ఏదైతే ఈ టెక్నికల్ కోర్సెస్ కావచ్చు, మన ఈ యొక్క food and beverage service, housekeeping, front office, culinary డిపార్ట్మెంట్లో వాళ్ళు పర్ఫెక్ట్గా ఆ 5 స్టార్ హోటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకు ప్రత్యేకంగా వాళ్ళు అక్కడికి వచ్చే గెస్టులతో వీళ్ళు ఎక్స్పీరియన్స్ పొందుతారు. సో దానివల్ల వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ మంచిగా జరుగుతుంది అది.
ఓకే సార్, మరి ఇన్ఫినిటీ కాలేజ్ మహిళల కోసం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఫీజు రాయితీ కాకుండా ఫీజు లేకుండా కూడా అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది.
Yes
అలాగే చూసుకుంటే ఫ్యాషన్ డిజైనింగ్ కూడా కోర్సులలో కూడా చాలా తక్కువ ఫీజుతోటే కాలేజీని రన్ చేస్తున్నారు.
yes yes
ఇప్పుడు మహిళలు ఈ రంగాలలో రావడానికి కూడా ముందుకు వస్తున్నారు.
yes yeah please.
Okay, ముందుకు వస్తున్నారు. ఏదైతే మనం చూసుకుంటే అప్పుడు మీరు 10 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసినప్పుడు మీ కాలేజ్ ఒకటే, కాకపోతే ఇప్పుడు చాలా కాలేజెస్ వచ్చాయి.
Yes
మరి ఈ తరుణంలో ఇప్పుడు 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు, మహిళలకి ఇంకా ఎలాంటి అవకాశాలు అందించనున్నారు?
yeah ముఖ్యంగా మహిళలకు మీరు గొప్ప క్వశ్చన్. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా మహిళల్లో మహిళా సాధికారకత కావచ్చు, లేకపోతే ఉమెన్ ఎంపవర్మెంట్ బేస్ కింద మనము 10 సంవత్సరాల క్రితం మనం ప్రారంభించినటువంటి ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజ్. నేను ఒక ఇంటర్నేషనల్ షెఫ్ అయి ఉండి కూడా మనం స్టార్ట్ చేసింది ఫ్యాషన్ డిజైనింగ్ కాలేజే. దాని తర్వాత ఒక 2 years తర్వాత మనం హోటల్ మేనేజ్మెంట్ ప్రారంభించడం జరిగింది. సో ముఖ్యంగా మహిళలకు మనం ఆ రోజు తీసుకొచ్చినటువంటి ఫ్యాషన్ డిజైనింగ్ వల్ల ఈరోజు సుమారు ఒక 600-700 అమ్మాయిలు మన కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థులు చాలా గొప్పగా స్థిరపడ్డారు. చాలా మంచి టెక్స్టైల్ రంగంలోనూ, అలాగే ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలోనూ ఫ్యాషన్ డిజైనర్స్గా వాళ్ళు స్థిరపడము, టెలివిజన్ ఇండస్ట్రీలోనూ వాళ్ళు ఫ్యాషన్ డిజైనర్గా స్థిరపడము, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి టెక్స్టైల్ అండ్ మార్కెట్లో ఉన్నటువంటి రిటైల్ ఇండస్ట్రీలో కూడా వాళ్ళు స్థిరపడడం జరిగింది. సో ముఖ్యంగా మనం వాళ్ళకి ఏదైతే ఆఫర్ చేస్తున్నామో ఫ్యాషన్ డిజైనింగ్ వాళ్ళకి అతి తక్కువ ఫీజులతో మనం ఆఫర్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఫ్యాషన్ డిజైనింగ్ అనేది ఎక్స్పెన్సివ్ కోర్సు, ముఖ్యంగా ఎందుకంటే లక్షల్లో ఉంటుంది. మీరు మనకు మెట్రో సిటీస్కే పరిమితమైనటువంటి ఈ కోర్సుని మన నిజామాబాద్ నగరానికి గత 10 సంవత్సరాల క్రితం తీసుకొచ్చి ఎంతోమంది విద్యార్థులకు ఒక మంచి భవిష్యత్తును అందించాము. సో అలాగే ఆ సంకల్పాన్ని అలాగే కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా మనము diploma, advance diploma, PG diploma, అంటే మీరు చదివింది ఏదైనా సరే. ఇంకోటి ఇక్కడ మార్పు ఏంటంటే ఇంతకుముందు మనం మహిళలకు మాత్రమే ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సును అందించాము. గత లాస్ట్ 2 years నుంచి మనము కో ఎడ్యుకేషన్గా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఎందుకంటే అబ్బాయిలు కూడా ఎవరైతే ఫ్యాషన్ డిజైనింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఇప్పుడు Infinity College of Hotel Fashion Designing ద్వారా వాళ్ళకు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు అందించడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మహిళలకు మన ఇన్ఫినిటీ కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్లో వాళ్ళకు 30% కాలేజీ ఫీజులో వాళ్ళకు డిస్కౌంట్ చేయడము ముఖ్యం. ఎందుకంటే వాళ్ళకి ఈ యొక్క ముఖ్యంగా మహిళలకు ఉన్నటువంటి అవకాశాలు అనంతం ఇక్కడ ఈ హోటల్ రంగంలో కావచ్చు, ఫ్యాషన్ రంగంలో కావచ్చు. ముఖ్యంగా హోటల్ రంగంలో అత్యధికంగా అవకాశాలు వాళ్ళకే ఉన్నాయి అబ్బాయిల కంటే కూడా. సో వాళ్ళకు ఈ యొక్క కోర్సెస్ అందించాలి, వాళ్ళని ఈ కాలేజీకి తీసుకురావాలి, ఈ కాలేజీలో ఉన్నటువంటి అత్యున్నత ప్రమాణాలు వారికి అర్థమయ్యేలాగా ఈ యొక్క కోర్సెస్లో ఉన్నటువంటి డిమాండింగ్ గురించి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి ఉద్యోగ అవకాశాలు పొందుతారు, వాళ్ళకు ఒక మోటివేషన్ చేయడము, వాళ్ళకు ఒక మంచి ఈ కోర్సులో ఉన్నటువంటి ఫ్యూచర్ అంబిషన్స్, ఫ్యూచర్లో వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఎలాగ తీర్చిదిద్దబడతారు, వాళ్ళ ఫ్యూచర్లో ఎలాంటి లైఫ్ని అనుభవిస్తారు, ఆ కోర్సెస్ యొక్క ఇంపార్టెన్స్ వాళ్ళకి చెప్పడం. సో ఈ కోర్సెస్ డీటెయిల్స్ ఇవ్వడమే కాకుండా వారికి చాలా గ్రామీణ ప్రాంత విద్యార్థులు కనుక వస్తే కనుక డెఫినెట్లీగా వాళ్ళకి ఇంకా ఫీజులు ఇంకా అతి తక్కువ రాయితీ, మ్యాక్సిమం ఇంకా ఎంతవరకు చేయగలమో అంతవరకు వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం జరిగింది చాలామంది మహిళా విద్యార్థులకు. ఎందుకంటే వారికి ఒక అవకాశం అందించాలి, ఒక్క అవకాశం అనేది ప్రతి ఒక్క మనిషి జీవితంలో వాళ్ళు వెయిటింగ్ చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటి అవకాశాన్ని ఇన్ఫినిటీ కల్పిస్తుంది. సో మహిళలకి ముఖ్యంగా ఒక్క అడుగు మీరు ముందుకు వేసే కనుక ఇన్ఫినిటీ కాలేజ్ వైపు వస్తే డెఫినెట్లీగా మీకు ఈ కోర్సెస్లో ముఖ్యంగా ఉన్నటువంటి ఇంపార్టెన్స్, ఈ యొక్క కోర్సెస్లో అందిస్తున్నటువంటి వివిధ రంగాలని గురించి మీకు క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేయడము, మిమ్మల్ని అడ్మిషన్ తీసుకోవడము, సో అతి తక్కువ ఖర్చుతో మీరు మీ జీవితాన్ని అతి తొందరగా స్థిరపడే లా చేయడం నా కర్తవ్యంగా భావిస్తూ మిమ్మల్ని జీవితంలో గొప్పగా తీర్చిదిద్దడానికి నా దగ్గర ఉన్నటువంటి ఫ్యాకల్టీ కావచ్చు, ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వసతులే కావచ్చు, డెఫినెట్గా మిమ్మల్ని గొప్ప ప్రొఫెషనల్గా తయారు చేస్తానని గ్యారంటీగా ఇవ్వగలుగుతాను.
ఓకే సార్, విద్యార్థులకు మీ కాలేజ్లో అడ్మిషన్ ప్రాసెస్ కానీ ఈ కోర్సు వివరాలు కొంచెం తల్లిదండ్రులకు కూడా తెలియజేస్తారా?
ఎస్, ముఖ్యంగా ఈ కోర్సెస్ చేయాలనుకునే విద్యార్థిని విద్యార్థులు మీరు Infinity College of Hotel Management Fashion Designing మన నిజామాబాద్ నగరంలోని కంటేశ్వర్లో ఉన్నటువంటి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి 4 అంతస్తుల భవనంలో ఈ యొక్క కాలేజ్ ఉంది. ముఖ్యంగా అలాగే ఈ యొక్క కోర్సెస్ చేయాలనుకునే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు హాస్టల్ వసతి కూడా ఉంది. ఎందుకంటే బాయ్స్ హాస్టల్ సపరేట్గా ఉంది, గర్ల్స్ హాస్టల్ సపరేట్గా ఉంది. సో ఇక్కడ వచ్చిన తర్వాత నేను అయ్యో ఎలా ఉండాలి, ఇక్కడ రెగ్యులర్గా రావడం కష్టమవుతుంది కానీ ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. ముఖ్యంగా మీరు ఆ మహిళలకైతే ఈ యొక్క హోటల్ మేనేజ్మెంట్ ఫ్యాషన్ డిజైనింగ్లో కో ఎడ్యుకేషన్, అలాగే బోత్ కో ఎడ్యుకేషన్ సిస్టమ్ రన్లు అవుతున్నాయి కాబట్టి హోటల్ మేనేజ్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు మీరు చదివింది ఎస్ఎస్సి, ఇంటర్, డిగ్రీ, ఒకవేళ మీ దగ్గర బ్యాక్లాగ్స్ ఉన్నా సరే మీరు దానికి నిరుత్సాహపడకుండా, ఎందుకంటే గత సంవత్సరం చాలామంది ఇంటర్మీడియట్ విద్యార్థులు ఫెయిల్ అయ్యి చాలా నిస్పృహలకు వెళ్ళారు. సో బట్ ఇలాంటి పరిస్థితుల్లో మీకు ఇన్ఫినిటీ కాలేజ్ అనేది ఒకటి ఉంది. ఆ కాలేజ్ ద్వారా మీరు మీ యొక్క టైంని వేస్ట్ చేసుకోకుండా, మీ యొక్క సంవత్సరంని వేస్ట్ చేసుకోకుండా మీరు కోర్సులు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే 1.5 ఇయర్ అనేది మీ లైఫ్లో ఒక గొప్పగా నిలుస్తుంది. ఎందుకంటే ఈ యొక్క కాలేజీలో చేరిన తర్వాత మీరు ప్రొఫెషనల్గా మీరు ట్రైన్ చేయబడతారు. ముఖ్యంగా ఈ యొక్క కాలేజీలో కమ్యూనికేషన్ స్కిల్స్, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అవకాశాలు అందిపుచ్చుకోవాలనుకుంటే ఇంగ్లీష్ అనేది అత్యుత్తమైనటువంటి సాధనం. ఆ సాధనం ద్వారా మీరు ఇంగ్లీష్ కనుక మీరు ఫ్లూయెంట్గా ఉంటే, ఇంగ్లీష్ ఫ్లూయెంట్ లేకపోయినా మీరు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినా మీకు ఇంగ్లీష్లో మాట్లాడడం రాకపోయినా ఈ యొక్క కాలేజీలో ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇవ్వడము, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అవకాశాలు అందిపుచ్చుకోవాలనుకుంటే మీరు ఇంగ్లీష్లో ఫ్లూయెంట్ కావడం వెరీ వెరీ ఇంపార్టెంట్. సో కాబట్టి ఇలాంటి అవకాశాలు అందిస్తూ, సో మీరు చదివింది ఏదైనా సరే, ముఖ్యంగా అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా, మీరు ఎస్ఎస్సి, ఇంటర్, డిగ్రీ, అలాగే మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్ చేసినా సరే ఈ యొక్క కోర్సెస్లో జాయిన్ అయ్యి మీ యొక్క జీవితాన్ని గొప్పగా తీర్చిదిద్దుకునే అవకాశాన్ని ఇన్ఫినిటీ మీకు కల్పిస్తుంది. సో ఈ అవకాశాన్ని తల్లిదండ్రులు ముఖ్యంగా మీ విద్యార్థిని పిల్లలకు, విద్యార్థులకు, అలాగే ఈ యొక్క కాలేజీ ద్వారా పూర్వ విద్యార్థులు ఎంతోమంది వాళ్ళు గొప్పగా స్థిరపడ్డారు. వారి వారి తల్లిదండ్రులు కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి యాజమాన్యానికి thank you.
Okay sir, ఏదైతే కోర్సెస్కి సంబంధించిన పూర్తి వివరాలు అలాగే తల్లిదండ్రులకి మీ కాలేజ్ అందిస్తున్నటువంటి అవకాశాల గురించి ఈరోజు మా అందరికి తెలియజేసినందుకు thank you sir.
Thank you very much.
ఇది ఈరోజు అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.